ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఉన్నారు షర్మిల. కాంగ్రెస్ పార్టీ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఒక రకంగా ఓ పార్టీకి, ఆంధ్రప్రదేశ్కి. ఆమె కూడా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, బాధ్యతగా వరద బాధితులను పరామర్శిస్తున్నారు. ఆమె మాట్లాడింది, ఆమెకంటూ ఒక స్టైల్ ఉంటుంది. పాదాల మీద నడిచే యాత్ర, పాదయాత్ర, రెయినీ సీజన్ కాబట్టి వర్షాలు వస్తూ ఉంటాయి, రెయిన్స్ వస్తూ ఉంటాయి. కాకపోతే అటువంటి వాటి వల్ల ఆమె వైరల్ అవుతారు. ఆ మాటలు మాట్లాడకపోతే అసలు షర్మిల గారు వెళ్ళారని కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆమె సాక్షి పట్టించుకోదు, అక్కడికి వెళ్ళి Chandrababu గారిని విమర్శిస్తే ఆంధ్రజ్యోతి పట్టించుకోదు, టీవీ ఫైవ్ పట్టించుకోదు, ఈనాడు పట్టించుకోదు, ఎవరు పట్టించుకోరు. ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు మాత్రం సోషల్ మీడియా ఖచ్చితంగా పట్టించుకుంటుంది. ఆ మాటల విషయం పక్కన పెడితే ఓహో వరద బాధితులను పరామర్శించడానికి షర్మిల గారు కూడా వెళ్ళారు కాంగ్రెస్ పార్టీ తరపున అని ఒక గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. కానీ ఇక్కడ ఆమె ఒక్క Chandrababu నో లేదంటే ఇంకొకళ్ళు ఇంకొకరు విమర్శించడమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేది కూడా ఆమెకు మెయిన్, ఆయన ఆమె అజెండానే అది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తున్న ఆయన మాట్లాడాలనుకున్న టైంలో అక్కడి నుంచి తాజాగా ఆమె విజయవాడలో పర్యటించినప్పుడు చాలామంది అడిగిన ప్రశ్న, అసలు Jagan వచ్చారా లేదంటే ఎవరు వచ్చారంటే అసలు బురదలో కూడా జగనే వచ్చారు, Jagan వచ్చే మమ్మల్ని పరామర్శించారని చెప్పడం. అదే నేపథ్యంలో ఈ టైంలో వాలంటీర్లు ఉంటే బాగుంటుంది, వాలంటీర్ వ్యవస్థ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ తరపున లక్ష రూపాయలు ఇవ్వాలి ఇలా డిమాండ్ చేశారు షర్మిల గారు. దాంతోపాటు వాలంటీర్ లాంటి వాళ్ళు ఈ టైంలో ఉండుంటే వాళ్ళ సేవలు గనక వాళ్ళు అందించుంటే ఇంకా వేగంగా సహాయక చర్యలు అందించడంలో ఉపయోగపడి ఉండేది అనేది. అంటే వాలంటీర్ల ప్రస్తావన అయితే వస్తుంది ఇక్కడ ప్రతి విషయంలో. వాలంటీర్ అనే వ్యక్తి అంతగా అలవాటు పడిపోయింది. దాదాపు ఒక నలభై నుంచి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని ఎప్పుడైతే నిర్మించారో నియమించారో వాళ్ళందరూ కూడా వాలంటీర్కి పూర్తిగా తెలుస్తారు ఎవరు ఏంటి అనేది. అలాగే ఇప్పుడు ఈ సర్వేలు ఇవన్నీ ఎలా అయితే వరద నష్టం అంచనా ఇవన్నీ వేయడానికి ఒక టీంని, ఒక సర్వే బృందాన్ని ఎలా పెడుతున్నారు, వాలంటీర్ లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ యాభై కుటుంబాల్లో వాళ్ళ పరిధిలో ఏ కుటుంబం ఎంత నష్టపోయింది, ఎవరికి ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ కుటుంబంలో ఎవరు మరణించారు, ఎవరు గల్లంతారు, ఈ లెక్కలు వాలంటీర్ ఉంటే చాలా సింపుల్గా తెలిసిపోయి ఉండేవి. అది ఇప్పుడు ప్రజలు గమనించారు, గ్రహించారు. అందుకే వాలంటీర్ కావాలని కోరుకుంటున్నారు. మరి పార్టీలు కూడా కోరుకుంటాయా? ఆ అంశాన్ని అయితే షర్మిల మార్ షర్మిల గారి ముందు ప్రస్తావించడం బాధితులు. కాకపోతే ఆమె మాట దాటవేయడం అయితే జరిగింది విజయవాడలో.